మీరు ఎప్పుడైనా రోజు రోజుకు పెరుగుతున్న శివలింగం గురించి విన్నారా? ఇది వారణాసిలో ఉన్న శ్రీ తిల్బండేశ్వర్ మహాదేవ్ టెంపుల్. ఏటా లక్షలాది మంది భక్తులను ఆకర్షించే అద్భుతమైన ఆలయం. 2500 ఏళ్లుగా ఈ శివలింగం ప్రతిరోజు ఒక నువ్వుల గింజంత పెరుగుతుందనే నమ్మకం ఉంది. ఈ ఆలయం 18వ శతాబ్దంలో స్వయంభూగా ఆవిర్భవించిందని చెప్తారు. ప్రతిరోజు ఈ శివలింగం పెరుగుతుందా అనే విషయం తెలుసుకోవడానికి ఇక్కడి పూజారి ప్రతిరోజు శివలింగానికి ఒక దారాన్ని కట్టడం ఆనవాయితీ. ఆశ్చర్యమేంటంటే ఉదయం ఆలయ తలుపులు తెరిచేసరికి ఆ దారం తెగిపోతుంది. ఈ దృశ్యాన్ని చూసిన భక్తులు, పూజారులు కూడా ఆశ్చర్యపోతారు. ఇది భగవంతుని మహిమ అని నమ్ముతారు. ఈ ఆలయానికి సంబంధించి మరొక విశేషమైన విషయం ఏమిటంటే ఇక్కడ చేసే శివారాధన చాలా ప్రత్యేకమైనది. ప్రతిరోజు ఉదయం భక్తులు మహాదేవుని అభిషేకించి బిల్వదళాలు సమర్పిస్తారు. నువ్వులతో కూడిన ప్రత్యేక నైవేద్యం సమర్పించడం ఇక్కడ ప్రధాన సంప్రదాయం. నువ్వులు వినాయకునికి ప్రీతికరమైనవి కాబట్టి శివపూజలోనూ వాటిని సమర్పించడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ ఆలయాన్ని సందర్శించిన భక్తులు తమ కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. శివలింగంపై బిల్వపత్రం, నువ్వులు అర్పించడం వల్ల పాపాలు తొలగిపోతాయని చెబుతారు. భక్తుల నమ్మకం ప్రకారం ఇక్కడ ఏ కోరిక వేసుకున్నా అది తప్పక నెరవేరుతుంది. అనేక మంది భక్తులు తాము కోరుకున్నది నెరవేరిందని, తమ జీవితంలో ఈ ఆలయం ద్వారా ఎంతో మానసిక శాంతి లభించిందని చెబుతున్నారు. శివుడిని ప్రార్థించడం వల్ల మనకు ఏ లాభం? శివుడు జగత్ప్రభువు. ఆయన అనుగ్రహం పొందిన వారికి భయం ఉండదు. అందుకే ఓం నమః శివాయే అని భక్తి శ్రద్ధలతో జపిస్తే మన జీవితంలో ఆనందం, ప్రశాంతత వస్తాయి. శివుని ఉపాసన ద్వారా మనకే కాదు, మన కుటుంబానికి కూడా శుభ ఫలితాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇంత పవిత్రమైన ఆలయం మీరు తప్పక సందర్శించాలి. ఇది వారణాసిలోని అతి విశేషమైన శివాలయాల్లో ఒకటి. శివరాత్రి, కార్తీక మాసం మరియు ప్రదోష వ్రతం రోజుల్లో ఇక్కడ ప్రత్యేకమైన పూజలను నిర్వహిస్తారు. ఆ రోజుల్లో ఇక్కడ శివభక్తుల గళములతో హరహర మహాదేవ అనే నినాదాలు మార్మోగుతుంటాయి. ఓం నమ శివాయ. భగవంతుని ఆశీస్సులు మీకు కలగాలి.